sankranthi ముగ్గుల పోటీలో ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా రంగరంగ వైభవంగా చేస్తున్నారు. అయితే bapatla జిల్లా చీరాలలో మాత్రం తూతుమంత్రంగా జరిపారు. తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో జరిగిన పోటీలు స్థానిక బాయ్స్ హైస్కూల్లో అంతంత మాత్రంగానే జరిపించి మమ అనిపించారు. విజేతలకు స్పాన్సర్స్ ద్వారా వేల రూపాయల బహుమతులు ఇప్పించినా muggulu వేయడానికి వచ్చిన వారికి సౌకర్యాలు కల్పించలేకపోయారు. ఇసుకలోనే ముగ్గు వేయమన్నారు. అది చదును చేసుకునేందుకు పోటీదారులు ఇబ్బందులు పడ్డారు. మంచినీళ్లు కూడా దూరంగా ఎక్కడో పెట్టారు. మిట్టమధ్యాహ్నం ఎండలో అలాగే మహిళలు muggulu వేయాల్సి వచ్చింది. సమగ్రతకు, సంప్రదాయాలకు అద్దం పట్టేలా పోటీలు ఉండాలిగాని వచ్చిన వారిని ఇబ్బందులకు గురిచేసేలా పోటీలు పెట్టడం పట్ల కొందరు పెదవిరుస్తున్నారు. bapatla జిల్లాలోనే మిగిలిన ప్రాంతాల్లో bapatla, పర్చూరు వంటి ఊళ్లలో చక్కని సౌకర్యాలు కల్పించినట్లు తెలుస్తుంది. అంతెందుకు చీరాలలో కూడా పేరాల, వేటపాలెంలో కూడా తగిన సౌకర్యాలు కల్పించిన దాఖలాలు ఉన్నాయి. chirala ముగ్గుల పోటీ విజేతలకు ఎమ్మెల్యే బహుమతులు ఇస్తారని ప్రకటించినా ఆయన కూడా రాలేదు. ఇకనైనా సరైన నిర్వహణతో ఏర్పాట్లు చేయాలని పలువురు మహిళలు కోరుతున్నారు.